అందరికీ నమస్కారం. నేను మీ శ్యాంప్రసాద్ రెడ్డి కోరిసిపాటి. Narada మీడియాకి స్వాగతం. భారత భూమిలోని వేలాది హిందూ దేవాలయాలు ముస్లిం దురాక్రమణదారుల మతోన్మాదంతో అపవిత్రమైపోయాయని, ధ్వంసమైపోయాయని చరిత్ర ఘోషిస్తున్న సంగతి మనకందరికీ తెలుసు. మధ్యప్రదేశ్లోని భోజ్శాల కట్టడం గురించి వెల్లడైంది కూడా అలాంటి మరొక సత్యమే. ధార్ అనే చోట ఇది ఉంది. ధార్ ఒకప్పటి సంస్థానం. భోజ్శాల ఆలయం కమాల్ మౌలానా మసీద్ అంటూ పిలుస్తున్నటువంటి ఈ కట్టడం అంతకుముందే ఉన్నటువంటి హిందూ దేవాలయం మీద నిర్మించిందేనని భారత పురావస్తు పరిశోధన శాఖ తేల్చి చెప్పింది. మార్చి 22, 2024 నుంచి జూన్ 30, 2024 వరకు ఆ ఆలయం మసీదు ప్రాంగణంలో జరిపినటువంటి సర్వే చాటినటువంటి వాస్తవం ఇది. ఈ మేరకు 150 పేజీల నివేదికను ఇండోర్లో ఉన్నటువంటి ఎంపీ హైకోర్టు ధర్మాసనానికి జూలై 15న సమర్పించింది. ఇప్పుడున్నటువంటి మసీదు హిందూ దేవాలయ శిథిలాల మీదనే నిర్మించారు. అంతకుముందు అక్కడ ఉన్నటువంటి హిందూ దేవాలయమే అని ఎలాంటి శశభిషలు లేకుండా లోకానికి వెల్లడించింది ఏఎస్ఐ. కాబట్టి ఈ నివేదిక రూపొందించింది ఏఎస్ఐ అయినప్పటికీ కూడా, సమర్పించింది హైకోర్టుకి అయినా కూడా యథాప్రకారం ముస్లిం మత పెద్దలకు ఆగ్రహం వచ్చేసింది. పనిలో పనిగా ఉదారవాదులకు పూనకం వచ్చేసింది. భోజశాలను తిరిగి సాధించుకోవడానికి హిందువులు పెద్ద పోరాటమే ప్రారంభించాల్సి వచ్చింది. ఎప్పుడో 1552లో ఈ పోరాటం ఆరంభమైంది. మొఘలులు, ఆంగ్లేయులు, స్వతంత్ర భారతంలో కాంగ్రెస్ ప్రభుత్వాలు హిందువులను చాలా హింసించిన సంగతి మనకందరికీ తెలుసు. కాంగ్రెస్ హయాంలో హిందువుల పట్ల వాళ్ళు చూపించేటువంటి వివక్ష చాలా సుస్పష్టం. అయినప్పటికీ కూడా సాధారణ హిందువులు ఆరంభించినటువంటి ఈ ఉద్యమం పాక్షికంగానే అయినా ఇప్పటికీ విజయం సాధించింది. ప్రాంగణంలోకి కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో నిషేధించినటువంటి ప్రవేశ హక్కుని హిందువులు తిరిగి సాధించుకున్నారు. అక్కడి అమ్మవారి విగ్రహాన్ని బెంగాల్ విభజన కుట్రదారు కర్జన్ ఇంగ్లాండ్కి తరలించాడు. ఇప్పుడు న్యాయ పోరాటం ద్వారా హిందువులు భోజ్శాల మీద కాషాయ జెండా ఎగరేసేటువంటి ప్రయత్నంలో ఉన్నారు. తమమైనటువంటి ప్రార్థనా స్థలాల కోసం, పురాణ ప్రాశస్త్యం కలిగినటువంటి పుణ్యతీర్థాల కోసం హిందువులు ఆరంభించినటువంటి న్యాయ పోరాటాలు అయోధ్యతోనే ఆగిపోలే. దేశంలో పలు చోట్ల కొత్త పోరాటాలు జరుగుతున్నాయి. కొందరి వాదన ప్రకారం ముస్లిముల పాలనలో 60,000 హిందూ దేవాలయాలు ధ్వంసమైపోయినాయి. ఇంకొందరి వాదన ప్రకారం 30,000 నుంచి 40,000 హిందూ దేవాలయాలు ముస్లిం మతోన్మాద కరవాలానికి ఛిద్రమైపోయినాయి. వీటిలో ప్రతి ఒక్క హిందూ దేవాలయం మాకు పవిత్రమైందేనని కొన్ని హిందూ సంఘాలు గుర్తిస్తున్నాయి. వీటి కోసమే ఇప్పుడు న్యాయ పోరాటం ఆరంభమైంది. ఒకదాని తర్వాత ఒకటిగా వీటిని స్వాధీనం చేసుకోవాలన్నది హిందూ సంఘాల ఆశయం. భోజ్శాల పేరుతో ప్రసిద్ధమైన ధారలోని ఆ కట్టడం ఒకప్పటి హిందూ ఆలయం, అంటే సరస్వతి అమ్మవారి ఆలయం.
కాబట్టి అక్కడ ముస్లింల నమాజును నిషేధించాలని హిందువులు న్యాయస్థానాన్ని కోరుతున్నారు. ఈ మేరకు హిందూ సంఘాలు దాఖలు చేసినటువంటి వ్యాజ్యంతో మధ్యప్రదేశ్ హైకోర్టు సర్వే జరపాల్సిందిగా మార్చి 11వ తేదీ 2024న ఏఎస్ఐని ఆదేశించింది. సర్వేలో నిగ్గు తేలిన నిజాలన్నీ పొల్లుపోకుండా హిందువులు చెబుతున్న దానికి, వాళ్ళు వాదిస్తున్న దానికి అనుగుణంగానే ఉన్నాయి. ఆ సర్వే ప్రకారం ఈ ప్రాంగణంలో 94 గ్రంథాలు దొరికాయి. 106 స్తంభాలు, 82 పిలాస్టర్లు, 31 పురాతన నాణ్యాలు, 150 శాసనాలు బయటపడ్డాయి. వినాయకుడు, బ్రహ్మదేవుడు, దేవేరులతో కలిసినట్టు ప్రతిమలు దొరికాయి. నరసింహ, భైరవమూర్తులు కూడా బయటపడ్డాయి. ఈ ఆధారాలను బట్టి ఇది పూర్వం సరస్వతి అమ్మవారి కోసం లేదా చారిత్రకంగా ప్రసిద్ధమైనటువంటి వాగ్దేవి కోసం నిర్మించినటువంటి ఆలయం కావచ్చునని ఏఎస్ఐ వెల్లడించింది. ఇది సరస్వతి అమ్మవారి ఆలయమేనని చిరకాలంగా ధార్ ప్రాంతం లేదా మాల్వా ప్రాంత హిందువులు విశ్వసిస్తున్నారు. నివేదిక ఇంకా ఇలా చెప్పింది. శాస్త్రీయ పరిశోధనలు, సర్వే, పురావస్తు తవ్వకాలు జరిపిన అధ్యయనం, విశ్లేషణ, తవ్వకాల్లో బయటపడినటువంటి శిథిలాలు, శిల్పాలు, శాసనాలు, వాస్తు శైలి, శిల్పశైలులను బట్టి ఇప్పుడున్నటువంటి కట్టడం పూర్వం ఉన్న వేరొక కట్టడం మీద నిర్మించిందేనని చెప్పగలమని కోర్టుకు సమర్పించినటువంటి ఏఎస్ఐ నివేదిక వెల్లడించింది. ఇందుకు సంబంధించినటువంటి కొన్ని బలమైన ఆధారాలు కూడా ఏఎస్ఐ కోర్టు ముందు ఉంచింది. మొదట ఉన్నటువంటి ఒక రాతి కట్టడం పైననే ఇప్పుడున్న రాతి కట్టడాన్ని మలచారని, దానినే మసీదుగా మార్చారని దొరికిన శిలాశాసనాల భాగాలు, శిథిల శిల్పాలు, వాస్తు జాడలను బట్టి చెప్పవచ్చునని నివేదిక స్పష్టం చేసింది. మొదటి కట్టడం 11వ శతాబ్దానికి చెందిందని, దాని మీదనే ప్రస్తుత కట్టడాన్ని నిర్మించారని, ఇది 14వ శతాబ్దానికి చెందిందని నివేదికలో తెలియజేశారు. అది 11వ శతాబ్దానికి, ఇది 14వ శతాబ్దం. కొత్త కట్టడం ఆదరాబాదరాగా నిర్మించిందేనని కూడా తేలింది. పాత కట్టడంలోని కొంత పాలరాయిని, కొంత సున్నపురాయిని కొత్త కట్టడం కోసం ఉపయోగించారు. హిందూ ధార్మిక గ్రంథాలలో, శిల్పాలలో కనిపించే సింహం, ఏనుగు, గుర్రం, కుక్క, కోతి, పాము, తాబేలు, హంస, పక్షి బొమ్మలు కూడా లోపల కనిపించాయి. ఒక రాయి మీద కూర్మావతారం కనిపించింది. విష్ణువు గురించి ప్రాకృత భాషలో ప్రస్తావించే పంక్తులు చెక్కున్నాయి. 2 సర్పబంధ శాసనాలు దొరికాయి. వాటిలో ఒక దాని మీద సంస్కృత శ్లోకం ఉంది. ఈ శాసనాలు 11, 12 శతాబ్దాలకు చెందినటువంటివి. అనుష్టుప్ ఛందస్సులో రాసినటువంటి మరొక 2 శ్లోకాలు కూడా రాళ్ల మీద దొరికాయి. అందులో ఒకటి భోజుడి వారసులు ఉదయాదిత్య, నరవరమానులని వాళ్ళిద్దరిని కూడా కీర్తిస్తూ ఉన్నటువంటిది. అట్లాగే ఇది నిస్సందేహంగా భోజుడు నిర్మించినటువంటి ఆలయం అనేటువంటిది కూడా తెలుస్తూ ఉంది. ఆయన వారసులు పోషించినటువంటి విద్యా సంస్థ అదే ఆలయం కూడా. మొదట ఇది ఆలయంగానే ఉండేది. ఈ సంగతిని మదన్ అనే కవి తన నాటకంలో ప్రస్తావించాడు. ఆయన వర్ణించినటువంటి సరస్వతి మాత విగ్రహమే ఇప్పుడు లండన్ మ్యూజియంలో ఉంది. అచ్చం అలాగే ఉండే మరొక శిల్పాన్ని చెక్కి అక్కడ ప్రతిష్ఠించారు. శివపురాణం ప్రస్తావించే కీర్తిముఖం కూడా ఈ ప్రాంగణంలో లభ్యమైంది. దక్షిణపు గోడ, పశ్చిమ ప్రాంతంలో నిర్మాణం మీద అనేక చిన్న చిన్న బొమ్మలు యథాతథంగానే ఉన్నాయి. మనుషుల బొమ్మలు లేదా జంతువుల బొమ్మలు మసీదుల మీద నిషేధం. స్తంభాలు, గోడల మీద కొన్ని ఆకృతులను ధ్వంసం చేశారు. ఖిల్జీ వంశస్థుడు ఒకటో మహమ్మద్ షా 1455లో వాటి స్మారక కట్టడం థార్లో, అట్లాగే దాని మీద అబ్దుల్లా షా చంగాల్ వేయించినటువంటి శాసనం ప్రకారం తమ మనుషులు కొందరు అక్కడి ప్రార్థనాలయాన్ని ధ్వంసం చేసి మసీదుగా మార్చారు. ఈ కట్టడం గురించి ఆ శాసనంలో చేసిన వర్ణన కూడా సరిపోతున్నది. ఈ నివేదిక పట్ల హిందూ సంఘాలు హర్షం వ్యక్తం చేశాయి. కాశీ, అయోధ్యల మాదిరిగానే భోజ్శాల కూడా తమ పూర్వపు అస్తిత్వాన్ని తిరిగి చాటుకుంటుందని తమకు తెలుసునని హిందూ ఫర్ జస్టిస్ సంస్థ సభ్యుడు ఆశిష్ గోయల్ అన్నారు. కానీ ముస్లిం సంఘాలు మాత్రం అప్పుడే ఏమైంది, దీని మీద తుద నిర్ణయం తీసుకోవాల్సిన సుప్రీంకోర్టు మాత్రమే అంటున్నాయి. సుప్రీంకోర్టు మీద అంత నమ్మకం వాళ్ళకి పాపం. భవిష్యత్తులో ఏం జరగనుందో చూద్దాం. భారత్ మాతాకి జై.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ల రూపంలో తప్పకుండా తెలియజేయండి.